శ్రీకృష్ణుడి జన్మస్థలమైన మధురకు వచ్చాము. అక్కడ సెల్ ఫోన్లు కానీ బ్యాగులు కూడా ఎలవ్ చేయరు. అక్కడంతా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఇది శ్రీకృష్ణ జన్మభూమి మధుర నగరంలో ఒక దేవాలయం అన్నమాట. హిందూ దేవుడైన మన శ్రీకృష్ణుడి జన్మస్థలమైనది ఇది. ఇది కంసునికి చెందిన ఒక జైలు గది అన్నమాట. శ్రీకృష్ణ భగవానుడు ఈ జైల్లో జన్మించాడు. కారణం తెలుసు కదా అందరికీ. అంత చరిత్రలో పురాణాల ప్రకారం కూడా ఈ జైలు గది ఒక గర్భగృహగా పేరు పేరు పొందిందన్నమాట. ఈ ఆలయ ఆవరణమే కృష్ణుడు జన్మించిన ఖచ్చితమైన ప్రదేశం అని చెప్తారు. ఈ జైలు గది కూడా కంసరాజు యొక్క క్రూరత్వాన్ని గుర్తు చేస్తుందని అనేక విగ్రహాలు, పురాతన కాలానికి చెందిన శిల్పాలు ఇక్కడ తవ్వకాల్లో కనిపించాయంట. ఈ జైలు గది క్రమంగా మారి ప్రస్తుతం అందమైన దేవాలయం అయిందన్నమాట. మనకి కృష్ణుడు పుట్టిన ప్లేస్ కాబట్టి లక్షలాది మంది కృష్ భక్తులు కూడా కృష్ణ జన్మాష్టమి సమయంలో ఈ ఆలయం వద్దకి తరలివచ్చి పండుగ సమయాల్లో జరిపే ఉత్సవాలు ఎంతో అద్భుతంగా ఉంటాయంట. శ్రీకృష్ణ భగవానుడు పుట్టిన మధ్యరాత్రి సమయంలో ప్రారంభమవుతాయి కదా. ఈ మధుర నగరం యమునా నదికి ఒడ్డున ఉంది. ఇది రాజధాని నగరం ఢిల్లీకి నూట నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ నగరం శ్రీకృష్ణ ప్రసిద్ధ కృష్ణ జన్మభూమి మందిరం అనేది భక్తులకు అత్యంత గౌరవంగా ఆలయంగా గుర్తింపు పొందింది మనం మన హృదయాల్లో అన్నమాట. ఇది ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయ ప్రదేశంలో భగవానుడు జన్మి జన్మించాడని చెప్తాము చెప్తారు. పొ పొరుగు అంటే ఈ పొరుగు పట్టణాల్లోనూ గోవర్ధన్ అని, నందగావ్ అని, బృందావన ప్రాంతాలతో పాటు కూడా ఈ ప్రాంతం హిందువులకు ఒక ప్రధాన యాత్రా స్థలం అన్నమాట. ఇది అంత అత్యంత ముఖ్యమైనది. సప్తపురిలో ఒకటి. ఈ మధుర నగరానికి ఎంతో ప్రాముఖ్యత ఉందన్నమాట. ఈ దేవకి వసుదేవులకి శ్రీకృష్ణుడు జన్మించిన ప్రదేశం. ఈ మధుర దేవాలయాన్ని ఫస్ట్ ఈ జహంగీర్ పాలనలో పదహారు వందల పద్దెనిమిదిలో ఓర్చాకు చెందిన రాజా వీర్ సింగ్ దేవ్ బుందేలా ముప్పై మూడు లక్షల ఖర్చుతో ఈ ఆలయాన్ని నిర్మించాడంట ఫస్ట్. తర్వాత పదహారు వందల యాభైలో ఫ్రెంచ్ యాత్రికుడు టావర్నియర్ మధురను సందర్శించి ఎర్ర ఇసుకరాయితో నిర్మించి అష్టభుజాకార ఆలయాన్ని నిర్మించారంట. ఈ మధుర అనేది భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉందన్నమాట. ఈ కృష్ణ జన్మాష్టమి అనేది కృష్ణుడు జన్మించిన ప్రదేశం కాబట్టి ఒక పవిత్ర పవిత్ర దేవాలయంగా చెప్పుకుంటున్నాం కాబట్టి అది ఇదంతా కూడా పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు తన మామ అయిన కంసుడి జైల్లో జన్మించాడు కాబట్టి ఇది మధుర భూ అంటే మధుర బ్రజ్ అంటే భూమిలో భాగంగా ఇది శ్రీకృష్ణుడి జీవితంలో ముడిపడి ఉంది కాబట్టి తర్వాత ఇక్కడి నుంచి తరలించి యశోద కృష్ణుడు అంటే కృష్ణుడు పెంపుడు తల్లిగా నందుడు ఇలాగా వాళ్ళకి అప్పచెప్పాడనమాట, ఈ కంసుడి నుంచి రక్షించటానికని. ఈ గోకుల గోకులానికి అధిపతి అయిన నంద భార్యగా మరియు రోహిణి సోదరునిగా వర్ణించబడుతుంది కదా అక్కడ. ఈ ఆలయంలో ఈ ఆలయానికి ఫుల్ సెక్యూరిటీగా ఉన్నారు. ఎవరిని బ్యాగులు కానీ సెల్ ఫోన్లు కానీ అలౌ చేయడం లేదని చెప్పుకున్నాం. అలాగే కోతులు ఎక్కువ కదా ఇక్కడ, కళ్ళజోళ్ళు తీసేసుకుంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అట్లానే ఇది ఎనిమిది గంటలకు తెరుచుకుంటుంది, సాయంత్రం ఆరు గంటల వరకు మూసేస్తారంట. టైమింగ్స్ ఎనిమిది, వేసవికాలం అయితే ఎనిమిదింటికి తెరుస్తారంట, అదే సాయంత్రం ఆరింటికి మూసేస్తారంట. ప్రవేశానికి లోపలికైతే ఉచితమే కానీ ఇదంతా కూడా భద్రత కారణం దృష్ట్యా కెమెరాలు, సెల్ ఫోన్లు, బ్యాగులు అనుమతించబడమాట. ఒక్కోసారి ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకు ఉంచుతారంట. సాయంత్రం నాలుగింటి కాడ నుంచి ఐదున్నర అంటే నాలుగింటి కాడ నుంచి తొమ్మిదిన్నర లోపు మూసేస్తారంట. అట్లా ఒక్కోసారి మూడింటి కాడ నుంచి మూడు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు అట్లా టైమింగ్స్ మారుతూ ఉంటాయంట, చూసుకుని వెళ్ళాలి. ఈ ఆలయ చరిత్ర అయితే అనేక సార్లు కట్టారు, పగ వాళ్ళు పగలు పగల కొట్టేస్తే మళ్ళీ కట్టారు అన్నమాట. ప్రతిసారి కూడా ఈ భారత చరిత్రలో సంఘటనలు సూచించే అదే లక్షణాలు చూపిస్తుందన్నమాట. ఈ జన్మస్థలం కూడా అనేక విధ్వంస కథలు ఉన్నాయి. వారు తర్వాత పునరుద్ధరణల సమయంలో అభివృద్ధి చెందిందని, ఫలితంగా ఈ ఆలయం అనేక విషాద సంఘటనల ద్వారా ఇల్లందుకు ప్రసిద్ధి చెందిందన్నమాట. ఇది సంఘర్షణలు విజయాలతో ఉన్న భారతదేశ చరిత్రలో ఉంటుందన్నమాట. అసలు నిర్మాణం అయితే దాదాపు ఐదు వేల సంవత్సరాల నాటిది అంటున్నారు. ఇది కృష్ణుడి మునిమనవడైన వజ్రనాభుడి చేతి పనుల ద్వారా చేయి చేయించబడ్డాడు అంటున్నారు, అంటే గుర్తించబడి కట్టించారంట. అయితే చంద్రగుప్త విక్రమాదిత్య క్రీస్తు శకము నాలుగు వందల పాలనలో మరి మరలా కట్టించాడంట. ఫస్ట్ ఐదు వేల సంవత్సరాల నాడేమో వజ్రనాథుడు నా అంటే శ్రీకృష్ణుడి మునిమనవడమాట వజ్రనాభుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. అయితే తర్వాత నాలుగు క్రీస్తు శకము నాలుగు వందల పాలనలో మరలా చంద్రగుప్త విక్రమాదిత్యుడు పునర్నిర్మాణం చేశాడనమాట. తర్వాత గ ఇది గజనీ మహమ్మద్ క్రీస్తు శకము పది పదిహేడు నాశనం చేస్తే దీని నుండి కోలుకోవడానికి చాలా ప్రయత్నం జరిగి ఈ ఆదాయానికి మరియు దాని జీవితానికి చాలా కష్టంగా అనిపించి క్రీస్తు క్రీస్తు శకం పది పదిహేడులో నాశనం చేస్తే మళ్ళా మరలా పద క్రీస్తు శకం పదకొండు వందల యాభైలో రాజా దుర్పేట్ దేవ్ జుంజువా అనే అతను పునర్నిర్మాణం చేశాడంట. తర్వాత మళ్ళీ పదహారవ శతాబ్దంలో సికిందర్ లోడి పదహారవ శతాబ్దంలో హయాంలో ఔరంగజేబు వీళ్ళిద్దరూ కూడా పదహారు వందల అరవై తొమ్మిదిలో హయాంలో విధ్వంసం చేసేసారంట. ఆలయ నష్టాలు ఆ కాలంలో కలహాలు, మతపరంగా కలహాలు జరిగినాయి అంట. మరలా పునర్నిర్మా పునర్నిర్మాణం ఎప్పుడు జరిగిందంటే శ్రీకృష్ణ జన్మ జన్మభూమి ట్రస్ట్ వారు పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి పండిట్ మదన్ మోహన్ మాలవీయ ఆలయ పునర్నిర్మాణాన్ని ప్రారంభించారన్నమాట. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మదన్ పండిట్ మదన్ మోహన్ మాలవీయ ఇతను పునర్నిర్మాణం చేశారంట. ఆలయ సముదాయం నిర్మాణాలన్నీ కూడా అన్నీ చాలా కేశవ దేవాలయం అని నిర్మించారు. ఈ ఆలయాన్ని రంగభూమి అని పిలుస్తారంట. ఇక్కడ రామకృష్ణ దాల్మియా అని తన తల్లి ప్రేమపూర్వక జ్ఞాపకార్థంగా నిర్మించి అత్యంత ప్రియమైన ఆలయం ఇదన్నమాట అతనికి. అతను నిర్మించిన దాంట్లో దానిపై చిక్కిన శిల్పాలు మరి శిల్పాలు చాలా బాగా చెక్కించారంట. ఈ గర్భగృహ మందిరం అనేది శ్రీకృష్ణుని జన్మస్థలంగా భావించే ఈ గర్భగుడి ఆయన జన్మించిన ఖచ్చితమైన ఖచ్చితంగా అదే ప్రదేశం అని భక్తులందరూ కూడా ఆ ప్రభు దర్శనం చేసుకోవడానికి అక్కడే సమావేశం అవుతుంటారు. మనం దర్శనం చేసుకున్నాం కదా, ఈ ప్రదేశం చాలా భూగర్భ జైలు గదిలో ఒక హైలైట్గా ఎంతో ఇష్టంగా దర్శనం చేసుకుంటామట. అలాగే ఇక్కడే రాధాకృష్ణ బలరాములు, జగన్నాథుడు, వివిధ దేవతలు, కింద మాయాదేవి, పైన దుర్గాదేవిగా ఇట్లా ఐదు మందిరాలను చూ ఉన్నాయి. అలాగే గొప్ప పైకప్పులు గోడల మీద వాటి మీద కూడా చిత్రాలు శ్రీకృష్ణుడి జీవితాన్ని వివరిస్తున్నాయి. అలాగే దీనికి ఎదురుకుండా ఒక కుండ ఉంది, దాని గురించి నాకు అంతగా తెలియలేదు కానీ. అలాగే శ్రీకృష్ణ జన్మస్థానం ఆలయంలో ఉత్సవాలు అయితే జన్మాష్టమి వేడుకలు ఎంతో అద్భుతంగా జరుగుతాయంట ఇక్కడ. ఆ జన్మాష్టమి అన్నప్పుడు అర్ధరాత్రి ప్రార్థనలు, హారతి, ఉయ్యాలు, అలా ఆలయంలో వందలాది రంగురంగుల జెండాలతో అలంకరించి చప్పన్ భోగని యాభై ఆరు అంటే చప్పన్ భోగు అంటే యాభై ఆరు అర్థాన్ని అర్థం చేసుకోవడం అలా దేవకి దేవతకి ఇవ్వబడుతుందంట. అలాగే హోలీ కూడా ఉత్సవాలు బాగా చేస్తారంట ఇక్కడ. హోలీ ఉత్సవపరంగా మధురలో అతి పొడవైన పండగని అనేక మంది జానపద గాయకులు, వీధి నాటకాలు ఇక్కడ ఎంతో విధంగా ఎంతో విధంగా రంగులతో కలుపుకుని ఎంతో ఉత్సవంగా చేసుకుంటారంట. అలాగే దీపావళి మరియు గోవర్ధన పూజని ఈ రెండు పండుగలు కూడా ఇక్కడ ఆలయం వెలుగులతో నిండిపోతుందంట. ప్రార్థనలు అప్పుడు జరుగుతాయన్నమాట. ఈ దీపావళి అప్పుడు మరియు గోవర్ధన దీపాలయ దీపావళి అప్పుడు గోవర్ధన పూజని ఆలయంలో. మొత్తానికి మనం శ్రీకృష్ణ జన్మస్థానం అని నేను రెండు నెలల క్రితం దర్శనం చేసుకున్నప్పుడే కాస్త మైమరిపించిన మైపరిచిపోయినట్టు అబ్బా కాలు అడుగు పెట్టానన్నంత. ఇప్పుడు కూడా అంతేగాని అప్పుడు ఇంకా ఇప్పుడైనా సరే ఆయన పుట్టిన ప్లేస్ అని ఎంతో పవిత్రంగా ఆ భూమిని టచ్ చేస్తేనే మనకు ఎంతో పులకరింతగా అనిపించింది. అలా ఈ శ్రీకృష్ణ జన్మస్థలం మధుర ఒక జన్మభూమి, కంసుడు జైల్లో కృష్ణుడు జన్మించిన ప్రదేశంగా ఒక ఒక బ్రజభూమిలో అత్యంత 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 పవిత్రమైన ప్రదేశంలో ఒకటి మాట ఇది.
అసలైతే మధురా నగరాన్ని సూరసేన మహారాజు పరిపాలిస్తున్నప్పుడు యాదవ దేశాన్ని వంశానికి చెందినవాడు వసుదేవుడు కదా. అతని కుమారుడు వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకిని ఇచ్చి వివాహం చేస్తారు కదా. అట్లా చెల్లెలంటే ఎంతో ప్రేమే కంసుడికి. అసలైతే అత్తవారింటికి రథం మీద తీసుకెళ్తుంటే అశరీరవాణి దేవకి గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు కంసుడిని సంహరిస్తాడని చెప్తుందన్నమాట. అది విన్న కంసుడు అప్పుడు భయప భయపడి జుట్టు పట్టి తన సంహరించబోతాడనమాట ఆ దేవకిని. అప్పుడు వసుదేవుడు అడ్డుపడి, కంస, నీకు అత్యంత ప్రియమైన సోదరుని చంపుతావా? ఆమె సంహరించేది ఆమె గర్భం నుంచి జన్మించిన ఎనిమిదో కుమారుడు కాబట్టి నేను ప్రతి సంతానాన్ని నీకు సమర్పిస్తాను అని అంగీకరించి వదిలిపెడతాడనమాట. అప్పుడు దేవకి అట్లా వది సంతానాన్ని పొందుతుంది. దేవకి పొందిన సంతానాన్ని వెంటనే వసుదేవుడు కంసుడికి సమర్పిస్తాడనమాట. వసుదేవుడు సత్యనిష్టకు మెచ్చి, వసుదేవ, నీ ఎనిమిదో సంతానం కదా నన్ను సంహరించేది అని అలా కంసుడు వదిలేస్తాడు. కానీ అలా వదిలేస్తే వసుదేవుడు ఆనందంతో తన సంతానాన్ని తీసుకుని మధురా నగరం వెళ్ళిపోతాడు. అయితే ఒకరోజు నారదుడు ఆ మార్గం గుండా వెళ్తూ కంసుని దగ్గరికి వచ్చి, ఈ జన్మరహస్యం చెప్తాను కంస, నువ్వు క్రితం జన్మలో కాలనేమి రాక్షసుడు, ఈ యాదవులందరూ దేవతలు, దేవకి గర్భంలో పుట్టే సంతానం వల్ల మరణిస్తావని చెప్తాడనమాట. కంసుడు వెంటనే ఆగ్రహం చెంది మధురా నగరం వెళ్ళి దేవకి దేవి సంతానాన్ని అంతను సంహరిస్తాడనమాట. అప్పుడు ఆ తర్వాత దేవకిని వసుదేవుడిని అడ్డు వచ్చిన తన తండ్రి ఉగ్రసేన మహారాజుని కూడా చెరసాలలో పెడతాడనమాట. దేవకీదేవి ఏడో మారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి ఏడో మారుమాట నందుడి భార్య రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడనమాట మాయతో. ఆ గర్భం వల్లే రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. ఈ చెరసాలలో దేవకికి గర్భస్రావమైందని అనుకుంటారు. ఈ కొన్ని రోజులకేమో అట్లా తర్వాత దేవకీదేవి ఎనిమిదో మారు గర్భం ధరించినప్పుడు దేవకీదేవి ఎనిమిదో మాయ ఈ దేవకి గర్భంలో ఉండటం చూసి, లక్ష్మీనాథుడు ఉండటం చూసి దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతించేవారంట. ఈ దేవకి గర్భం నుండి ఈ శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడే రోహిణి నక్షత్రయుక్తమైనప్పుడు జన్మిస్తాడనమాట. ఈ కృష్ణుడు జన్మించాక వసుదేవుడు ఏదో దైవంతో ప్రేరేపించినట్టుగా కృష్ణుడిని పొత్తిళ్ళలో పెట్టుకుని చెరసాల బయట నిద్రపోతున్న కావలి వాళ్ళని తప్పించుకుని యమునా నది వైపు బయలుదేరుతాడనమాట. యమునా నది వసుదేవుడు రావటం చూసి రెండుగా చీలిపోతుంది. యమునా నది నుండి బయలుదేరి నందనవన వనంలో ఉన్న తన స్నేహితుడైన నందుని ఇంటికి వెళ్ళి యశోద ప్రక్కన ఉన్న శిశువు ప్రదేశంలో శ్రీకృష్ణుని విడిచి ఆ శిశువును తీసుకుని తిరిగి చెరసాలకు వస్తాడనమాట. ఈ చెరసాలకు చేరిన వెంటనే కూడా ఆ శిశువు ఏడుస్తుంది. ఆ ఏడుపు విన్న కావలి వారు నిద్రలేచి దేవకీదేవి ఎనిమిదో మారు ప్రసవించిందని కంసుడికి చెప్తారు. ఆ మాట విన్న కంసుడు చెరసాలకు వస్తాడు. ఆ శిశువును తీసుకుని చంపడానికి పైకి విరబోస్తూ విర విసిరబోతుంటే దేవకి దే దేవకీదేవి నీకు పుట్టింది మేనకోడలు, చంపొద్దని వేడుకుంటుందన్నమాట. కంసుడు ఆ మాట వినకుండా శిశువును సంహరించడానికి పైకి విసురుతాడు. అట్లా విసరగానే అలా పైకి విసరబడిన శిశువు ఎనిమిది చేతులతో శంఖ చక్ర గద శారంగాలతో ఆకాశంలోకి లేచిపోయి తాను యోగమాయనని కంసుడిని చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమైపోతుందన్నమాట. అది కింద దేవాలయంలో పైన దుర్గాదేవి ఉంది కానీ పైన యోగమాయే ఉందన్నమాట. ఈ దేవకీ వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు అలా రేపల్లెలో యశోదాదేవి ఒడిలో పెరిగాడనమాట. అసలు పుట్టింది ఎక్కడైనా రేపల్లెలో పెరిగాడనమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణుడి జన్మస్థలము, కృష్ణుడి జన్మ గురించి చెప్పుకున్నాం.